తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను geetanjali. ప్రస్తుతం మనతో పాటు ఋగ్వేద అధ్యాపకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, హిందూ ధర్మక్షేత్రం వ్యవస్థాపకులు Santhosh Kumar Ghanapati గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
మంగళం మాతమ్మ, నమస్కారం.
చాలా సంతోషం మీతో మాట్లాడడం. చాలా దూరం నుంచి వచ్చారు, మైసూర్ కదండి? అక్కడి నుంచి.
అవునండి, అక్కడ ఉంటాను.
అక్కడే ఉంటారు. హైదరాబాద్ రావటం ఎప్పుడైనా?
అది నెలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి వస్తూ ఉంటాను. రెగ్యులర్గా అయితే నా పని వేద పాఠశాలలో వేద పాఠాలు చెప్పడం, అదే గత 12 ఏళ్లగా చేస్తూ ఉన్నాను.
12 సంవత్సరాలు.
అప్పుడప్పుడు అవకాశం ఉన్నప్పుడు ఇలా వస్తూ ఉంటాను.
కానీ చాలా సంతోషం, మీ వీడియోస్ అవి చూస్తూ ఉంటాము. మీరు చెప్పినటువంటి అంశాలు కానీ ఇప్పటి జనరేషన్ వాళ్ళకు కూడా తెలియాలి కొన్ని కొన్ని అనేది మీ ద్వారా అలా తెలియటం అనేది నాకు చాలా సంతోషం అనిపించింది. అందుకే మిమ్మల్ని ఆహ్వానించాము.
అమ్మ చాలా సంతోషం ఇక్కడికి రావడం, సుమన్ టీవీ స్టూడియోకి రావడం నాకు కూడా చాలా సంతోషంగానే ఉంది.
సంతోషం వచ్చినందుకు. ప్రేక్షకులకి చాలా సందేహాలండి. వాళ్ళు ఏంటంటే కామెంట్స్ రూపంలో అడుగుతూ ఉంటారు, ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు క్వశ్చన్స్ వేస్తూ ఉంటారు వాళ్ళు. అందులో భాగంగా అడిగింది, దైవం అని చెప్తున్నాం మనం, దేవుడు అది ఏ మతపరంగానైనా సరే, అయితే హిందూ మతపరంగా చూసుకుంటే కనుక ముక్కోటి దేవతలు అని అంటారు. అలా ఏం లేదు, దేవుడు ఎవరైనా ఒక్కలే అంటారు కదా. ఒక్కలా, ముగ్గురా, లేకుంటే ముక్కోటి దేవతలా, ఎవరు అసలు?
ఇప్పుడు మనం చెప్పాలంటే ఏదైనా వేద ప్రామాణికంగా మనం తీసుకున్నాం అనుకోండి, ఋగ్వేదంలో ఒక మంత్రం ఉంది. ఇది చాలా ఫేమస్, అందరూ కోట్ చేస్తూనే ఉంటారు. ఏకం సద్విప్రా బహుధా వదంతి అంటారు. అది దాని ముందు వాక్యం మనం చూస్తే ఇంద్రం మిత్రం వరుణమగ్నిం ఆహుహు అథో దివ్యస్సూపర్ణో గరుత్మాను ఏకం సద్విప్రా బహుధా వాదంత్యగ్నియమం మా ఆతరిష్పా ఆనమాహుహు అని చెప్పడం ద్వారా భగవంతుడు ఒకడు, భగవంతుడు ఒకడే అయినప్పటికీ కూడా భగవంతుణ్ణి మనం ఇన్ని రూపాల్లో మనం పూజిస్తాము అని అక్కడ మనకు కనిపిస్తుంది.
ఓ
ఏ ఏ రూపాల్లో అట? అగ్ని, ఇంద్రుడు, వరుణదేవుడు, యముడు, అలాగే ఇతర మనం పూజించేటటువంటి విష్ణు, రుద్ర వాళ్ళందరూ కూడా దీంట్లోకి వచ్చేస్తారు.
ఓ
ఈ మాట వేదం ఎందుకు చెప్పింది? ఇప్పుడు ఇదే మాటతో చాలామంది దేవుడు ఒకడే అని వేదం చెబుతూ ఉంటే మీరేమో ఇంతమంది దేవుళ్లకు ఇన్ని గుళ్ళు కట్టేస్తున్నారు అని చెప్తున్నారు. కానీ ఇదే మంత్రంలో వేదం బహుదేవతారాధనను సర్టిఫై చేస్తుంది.
ఓ
అంటే ఒకే ఒక్క దేవుణ్ణి ఇన్ని రూపాలతో పూజిస్తున్నాము అని వేదం చెబుతోంది అంటే మరి పూజించమనే కదా అర్థం.
అసలు అదే కదా.
అంతేకాని పూజించకూడదని చెప్పలేదు. వేదానికి ఎప్పుడూ మొహమాటం ఉండదండి. వేదం ఎప్పుడూ స్ట్రైట్గా మాట్లాడుతుంది. ఎందుకంటే వేదం సర్వసత్తాకమైనటువంటి పవిత్ర గ్రంథం, స్వతః ప్రమాణము అని దానికి పేరు.
కావున వేదంలో ఏది చెప్తే అది మనకి అత్యంత ప్రామాణికమైనది. అంటే ఇప్పుడు వేదంలో ఏముంది? ఏకం అని చెప్పేసి ఒకే దేవుణ్ణి సద్విప్రాహ బహుధా వదంతి, నానా రకాలుగా చెప్తారు వాళ్ళు.
ఏకం.
ఒక ఆయన అగ్నిదేవుడే అంటాడు, ఒక ఆయన ఇంద్రుడు అంటాడు, ఒక ఆయన యముడు అంటాడు. సద్విప్రాహ అన్నారు. సద్విప్రాహ అంటే సద్విద్వాంసులు, అంటే గొప్ప పండితులు. గొప్ప పండితులు ఏమంటారు? వీళ్ళందరూ దేవుళ్ళే అంటారు. అంటే దాని అర్థం ఏమిటి అని అంటే కనుక బహుదేవతారాధన అనేటటువంటిది చేసేవాళ్ళు సద్విప్రులనే మనకి ఇక్కడ అర్థం అవుతుంది.
అంటే చేయొచ్చు ఆరాధన
చేయవచ్చు అని, చేయమనే.
చెయ్యమని.
ఎందుకు అని అంటేనండి, ఇప్పుడు ఉదాహరణకి నేను మీకు ఒక ఉదాహరణ చెబుతాను. దేవుడు ఒకడే అన్నారనుకోండి, ఒక దేవుణ్ణే పూజించండి అయ్యా అని మీరు అన్నారు, సరే బాగుంది. ఆ ఒక దేవుడు ఎవరు అనేది వస్తుంది.
అదే పెద్ద ప్రశ్న.
ఇప్పుడు దేవుడు ఒకడే అన్నప్పుడు ఆ ఒక దేవుడు ఎవరు?
ఒక్కలెవరు?
సరే ఏదో ఒక పలానా ఆయన అని నేను చెప్పాను. ఆయన ఎలా ఉంటాడు అని ఒకటి వచ్చేస్తుంది. ఇప్పుడు వేదంలో ఉత్కృష్టమైనటువంటి అద్వైత సిద్ధాంతం ఏదైతే ఉందో ఆ అద్వైత సిద్ధాంతానికే వ్యతిరేకమైపోతుంది ఇదంతా కూడా. ఇప్పుడు ఒక ఆయనే దేవుడు అంటే ఇంకొకడు దేవుడు కాదు. ఇప్పుడు వేదం ఏం చెబుతోంది? శంకర భగవత్పాదాచార్యులు చెప్పింది ఏంటి? అద్వైత మత సిద్ధాంతము. అద్వైతం అంటే రెండు కాదు ఒకటే అని. దాని యొక్క అర్థం ఏమిటి అని అంటే కనుక అన్నింటా దేవుడు ఉంటాడు. ఇప్పుడు నాలోనూ దేవుడు ఉన్నాడు, ఒక చైతన్య స్వరూపుడై ఉంటాడు. మీలోనూ దేవుడు ఉన్నాడు, చైతన్య స్వరూపుడై ఉన్నాడు. అందరిలోనూ ఉన్నటువంటి ఆ యొక్క చైతన్యం ఒకటే అనేది అద్వైతం. ఇప్పుడు ఒకవేళ దేవుడు ఒకడే, మహావిష్ణువే దేవుడు, శివుడు కాదు, శివుడే దేవుడు మహావిష్ణువు కాదు అని చెబితే వేద వ్యతిరేకమైపోదండి.
నువ్వు కాదు.
ఇప్పుడు అన్నింటా దేవుడు ఉన్నాడు అంటున్నప్పుడు
కానీ ఎవరో ఒక్కలే ఉండాలి కదా, ఒక్కలే అని చెప్పినప్పుడు.
అంటే చైతన్యం ఒకటే ఉంటుంది, మీకు పవర్ ఒకటే ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకి కరెంట్ ఉంది, మీకు కరెంట్ ఒకటే. ఇప్పుడు సుమన్ టీవీలో ఉండే కరెంటు మా ఇంట్లో ఉండే కరెంటు ఒకటే, కానీ చేసే పనులు వేరు.
<laughs>
ఇక్కడ ఉండేటటువంటి లైట్స్ మా ఇంట్లో ఉండవు, మా ఇంట్లో ఉండేటటువంటి ఇంకో వస్తువు మీ దగ్గర ఉండదు.
ఇక్కడ ఉండకపోవచ్చు.
కానీ అదే కరెంటు, ఒక కరెంటు ఇప్పుడు అమెరికాలో కూడా ఇదే కరెంట్ అండి. కరెంటు తయారయ్యే పద్ధతి ఇదే, కానీ కరెంటు చేసే పనులు మారుతాయి.
ఇందులో మాత్రం.
కొన్ని చోట్ల టీవీని వెలిగిస్తుంది, కొన్ని చోట్ల ఫ్యాన్ని తిరిగిస్తుంది, కొన్ని చోట్ల ఇప్పుడు ఎలక్ట్రిక్ కార్స్ వస్తే వాహనాలను కూడా నడిపిస్తుంది, రాకెట్లను ఎగిరేలా చేస్తుంది. మరి ఒకే కరెంటు కదా. ఇప్పుడు కరెంటు ఒకటే అని చెప్పి మనం ఒక గీత గీసు కూర్చుంటే కుదరదు. మనకి ఏ పనికి అవసరమైతే ఆ పనికి మనం వాడుకుంటాం, అంతే కదా.
అలా మలుచుకోవాల్సి ఉంటుంది.
దేవుళ్ళు కూడా ఏమిటంటేనండి, శుద్ధ చైతన్య స్వరూపమైనటువంటి ఏకైక పరమాత్మ పరబ్రహ్మము అని మనం పిలిచేటటువంటి చైతన్య శక్తి ఏదైతే ఉందో, ఈ చైతన్య శక్తి ఎవరు ఉపాసించగలరు అని అంటే ప్రాపంచిక విషయాల యందు ఆసక్తి లేని వాళ్ళు ఉపాసించగలరు.
ఇప్పుడు నేనైనా మీరైనా కూడా గృహస్థ జీవనంలో ఉన్నాం. అంటే పెళ్ళయింది, పిల్లలు ఉన్నారు, భార్య అను. మనకి కుటుంబం ఉన్నప్పుడు కోరికలు ఉంటాయి. అంటే ఇవి సర్వసాధారణమైనవి.
అందరికీ ఉండేవి.
ఇప్పుడు మనకి కోరిక అని అంటే ఏమిటి? ఈ నెల ఈ మనం కిరాణా వేయించుకోవాలనో లేకపోతే అన్నీ మీకు చిన్నవి కావచ్చు పెద్దవి కావచ్చు ఉంటాయి.
కావాలి అనిపించేవి ఏవో ఒకటి ఇలాంటివే ఉంటాయి.
ఇప్పుడు కోరికలు ఉన్నటువంటి అదేవిధంగా ప్రాపంచిక జీవనంలో ఉన్నటువంటి వాడు వాడి యొక్క జీవన విధానానికి తగ్గట్లుగా దేవతలను ఉపాసిస్తాడు. ఏ కోరికలు లేనివాడు అద్వైత శుద్ధ చైతన్య పరమాత్మను ఉపాసిస్తాడు. వీడికి ఏ కోరిక లేదు, వాడు ఉపాసిస్తాడు. కానీ మనసు నిండా కోరికలు పెట్టుకుని మనసు నిండా రాగద్వేషాలతో మనం నిండిపోయి ఏకైక పరమాత్మ ఏదైతే ఉందో నేను ఉపాసించేస్తాను అని అంటే ఈ స్థితికి కుదరదు.
<laughs>
మీరు అలా అంటే మీరు అడగచ్చు, అలా అయితే మరి ఇతర మతాల్లో వాళ్ళు మరి ఏకైక నిరాకార దేవుణ్ణి వాళ్ళు ఉపాసించేస్తున్నారు, మరి వాళ్ళంతా ఉన్నత స్థితిలో ఉన్నారంటే ఉన్నత స్థితిలో ఉన్నాము అని వాళ్ళు అనుకుంటారు
అంతవరకే.
లేదా వాళ్ళు మన వద్దకు వచ్చి మీరు ఈ విధంగా బహుదేవతారాధన చేస్తున్నారు తప్పు అని వాళ్ళు అన్నప్పుడు మనం వాళ్ళని మనం కూడా అంటాం, నువ్వు చేస్తున్న తప్పయ్యా అని చెప్పేసి మనం చెప్పాల్సి వస్తుంది. ఎప్పుడూ కూడా ఎవ్వరూ కూడా డైరెక్ట్గా డిగ్రీ పరీక్ష రాయరు, డైరెక్ట్గా పిహెచ్డి పరీక్ష రాయరు ఎవరు.
అవును, ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ఉంటారు. కానీ ముక్కోటి దేవతలు అనగానే అంతమంది ఉన్నారా? ముక్కోటి అంటే సంఖ్య అనేది కూడా అంటే 3 కోట్ల ఇలా అని అడుగుతూ ఉంటారు.
అంటే ముక్కోటి అనేది నేను అనుకోవడం కూడా వేద ప్రతిపాద్యమైనటువంటి దేవతలు మనం చూస్తే 33 మంది దేవతలు కనిపిస్తారు. అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు. అక్కడికి మనకి 12, 11, 23 అయింది. అష్టవసువులతో 31 మనకు అక్కడ కనిపిస్తున్నది. ఇంకొక ఇద్దరు దేవతలు మనకి ఇందులో కలవనటువంటి దేవతల్లో మనకి ఉంటారన్నమాట అండి, బ్రహ్మదేవుడు, అమ్మవారు మొదలైనటువంటి. ఈ 33 మంది ఎవరైతే ఉన్నారో ఈ 33 మందికి కూడా టీమ్స్ ఉంటాయి, ఎవరికి వాళ్ళకి అంతే కదా. మరి 12 మంది ఆదిత్యుల్లో మహావిష్ణువు ఒకడు. మహావిష్ణువుకి మరి ఒక పెద్ద టీము సరంజామా అంతా ఉంటుంది.
<laughs>
కాబట్టి ఆయన వద్ద 1 కోటి మంది దేవతా పరివారం ఉంటుంది.
ఆహా!
అదేవిధంగా పరమశివుడు ఏకాదశ రుద్రుల్లో ఒక ఆయన మన శివుడు, ఆయనకి మళ్ళీ ఇదే విధంగా 1 కోటి పరివారం ఉంటుంది. కావున ఈ 33 మంది దేవతలకి కూడా ఆ విధంగా పరివారాలు ఉంటాయి.
అలా పరివారం ఉంటుంది.
ఆ పరివారంలో ఉన్న వాళ్ళు దేవతలే.
ఇలా వీటన్నింటిని కలిపి 33 కోట్లు అన్నారు.
అంతే, మీకు 33 కోట్లు ఇంకా ఎక్కువ కూడా ఉంటాయి, మనం అనంతంగా కూడా ఉంటాయి.
అవునా?
అంటే వాళ్ళ పరివారాలు. మనం పరివారాన్ని పూజించం కదా, మనం మహావిష్ణువుని పూజిస్తాం. కానీ మహావిష్ణువు చుట్టుపక్కల ఉండే పరివారంతో మనకేం పని? వాళ్ళని గౌరవిస్తాం. మహా అయితే గరుత్మంతుణ్ణి మనం పూజిస్తాం.
అలాగే పరమశివుని పూజిస్తాం, పార్వతీదేవిని, నందీశ్వరుని పూజిస్తాం.
అవును.
ఇంకా మిగిలిన వాళ్ళతో పనే ఉంది అంటే పరివారం అలా ఉంటారు వాళ్ళందరూ. వాళ్ళు దేవతలే, కొంచెం వాళ్ళ యొక్క స్థాయి తక్కువగా ఉంటుంది. వీళ్ళందరూ కలిసే దేవతాగణంలోకి వస్తారు.
అయితే సాధారణ ప్రజలుగా మేము అసలు ఎవరిని ఆరాధించాలి అంటే ఏం చెప్తారు?
ఎవరిని ఆరాధించాలంటేనండి, ఇప్పుడు నిజంగా సనాతన ధర్మంలో బహుదేవతారాధన అనేది ఏదైతే ఉందో ఇది సనాతన ధర్మానికి పెద్ద అడ్వాంటేజ్. ఏమిటి అడ్వాంటేజ్ అని అంటే, ఉదాహరణకి మీ మానసిక స్థితి ఒకలా ఉంటుంది, నా మానసిక స్థితి ఇంకొకలాగా ఉంటుంది. నాకు ఫలానా దేవుళ్ళో ఉండేటటువంటి లక్షణాలు నాకు నచ్చుతాయి. కొంతమంది దేవతల నాకెందుకో అంటే నన్ను ఆకర్షించవు, నాకెందుకో ఫలానా ఆయనే నాకు ఇష్టదైవం అని నాకు అనిపిస్తుంది, మీకు అనిపించకపోవచ్చు.
బాగా
అప్పుడు మీరేం చేస్తారు, ఇంకొక దేవత గురించి మీరు చూసుకుంటారు. మీకు అమ్మవారు మీకు ఇష్టం కావచ్చు, అమ్మవారి యొక్క దివ్యమంగళ స్వరూపం మీకు నచ్చచ్చు. ఈ విధంగా మనకి ఆప్షన్స్ అనేవి మనకి సనాతన ధర్మంలో ఉంటాయి. మనకి ఏ దేవత ఎందైతే మనకి ఇచ్చ కలుగుతుందో ఆ దేవతనే మన యొక్క ఇష్ట దేవతగా మనం స్థిరం చేసేసుకోవాలి. మిగిలిన వాళ్ళందరినీ కూడా మనం పండగలకి, ఇప్పుడు కృష్ణుణ్ణి పూజించేవారు రామనవమి చేస్తారు, రాముణ్ణి పూజించేవారు శివరాత్రి చేస్తారు. ఈ విధంగా ఒకే దేవుణ్ణి మనం ఇష్టదేవుడిగా పెట్టుకుని ఆ దేవుణ్ణి మనం ఉపాస్య దైవంగా రోజువారీ పూజల్లో ఆ దేవుడికే మనం పూజలు అవి చేసుకుంటూ, పండగలు పబ్బాలు వచ్చినప్పుడు మాత్రం మనం ఆ సందర్భాన్ని బట్టి ఏ దేవుణ్ణి అయితే ఆ దేవుణ్ణి మనం, అందరికీ lakshmidevi కావాలి, అందరికీ సరస్వతీదేవి కావాలి, అందరికీ ఈ విధంగా వాళ్ళ వాళ్ళ యొక్క పండగల్లో వచ్చే దేవతలను కూడా పూజించవచ్చు.
జరుపుకోవచ్చు అంటారు. <chuckles> అవును.
ఇష్టదేవత ఒకరినే పెట్టుకోవాలి, ఇష్టదేవత ఒకరినే పెట్టుకోండి. అలాగ మాత్రమే కాదు, ఇప్పుడు ఉదాహరణకి నేనున్నాను అనుకోండి, అలాగే నాలాంటి పండితులు, వేద విద్వాంసులు వీళ్ళందరూ పంచాయతన పూజ అని చేస్తారు రోజు.
విన్నానండి నేను.
ఐదుగురు దేవతలు ఉంటారు దాంట్లో. ఇప్పుడు ఉదాహరణకి నాకు శివుడు అంటే ఇష్టం అనుకోండి, మధ్యలో శివుడిని పెట్టుకుంటాను నేను. శివుడు, విష్ణువు, సూర్యుడు, గణపతి, అమ్మవారు, వీళ్ళ ఐదుగురు మీకు పంచాయతనంలో ఉంటారు.
విష్ణు, అమ్మవారు ఉంటారు.
ఈ పంచాయతన దేవతల్లో నా ఇష్టదైవం ఎవరో ఆ దైవాన్ని మధ్యలో పెట్టుకుంటాను, సెంటర్ చేసుకుని అందరినీ పెట్టుకుని పూజించుకుంటాను. కావున పంచాయతన దేవతా పూజ అనేది శంకర భగవత్పాదులు
అంటే ఇలాగే ఉండాలని అయితే లేదు పంచాయతీను. మధ్యలో ఎవరిననేది వారి వారి వ్యక్తిగత ఇష్టమా?
ఈ ఐదుగురిలో మధ్యలో ఎవరిని పెట్టుకోవాలి అనేది మన ఇష్టం.
మన ఇష్టం.
మధ్యలో ఎవరిని పెట్టుకున్నప్పుడు ఈ నాలుగు పక్కల ఎవరు ఉండాలి అనేది శాస్త్రం చెబుతుంది. మధ్యలో శివుడు ఉంటే ఈశాన్యంలో ఎవరు ఉండాలి, ఇవన్నీ కూడా మనకి మళ్ళీ శాస్త్రం చెబుతుంది.
ఆహా, అలా.
కానీ సెంట్రిక్ మాత్రం అది మన చాయిస్.
మన చాయిస్
కావున పంచదేవతారాధన కింద లెక్క. ఇది కాకుండా అగ్నిహోత్రం ఉంటుంది, సంధ్యావందనంలో గాయత్రి మంత్రం ఉంటుంది, అలాగో మరి సూర్యోపాసన ఉండే ఉంటుంది. కావున వేదంలో చెప్పిన దేవతల పూజలు ఉంటాయి. కావున మా వరకు వస్తే కనుక నిరంతరము మా వరకు వస్తే కనుక నిరంతరం బహుదేవతారాధన చక్కగా మేము చేస్తూ ఉంటాం. కానీ గొప్ప విషయం ఏంటంటే వేద విద్వాంసులు ఎవరైనా ఎన్ని వందల మంది దేవతలను పూజించిన వాడిని భగవంతుడు ఒక్కడే అనేటటువంటి స్పష్టమైన అవగాహన కలిగి ఉంటాడు. అన్నింటా ఒకే చైతన్యాన్ని చూడగలుగుతాడు, ఒకే భగవంతుడిని చూడగలుగుతాడు. ఏ రూపంలోనైనా ఒకే దేవుణ్ణి పూజిస్తారు. ఆ ఒక్క దేవుడు ఎవరు, విష్ణువా శివుడా అన్నదానికి కూడా మనం చెప్పడానికి వీల్లేదు. వాళ్ళకంటే కూడా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి లేదా వాళ్ళ అందరిలోనూ అంతర్లీనంగా ఉన్నటువంటి ఒక పరబ్రహ్మ పదార్థం. పైగా పురాణాల్లోనండి ఒక పురాణం మహావిష్ణువే సుప్రీం అని చెబుతుంది.
అవును.
ఒక పురాణం భాగవతం, మీరు దేవి భాగవతం చూస్తే కనుక అమ్మవారే సుప్రీం. గణపతి పురాణంలో గణపతే సుప్రీం, శివ పురాణంలో శివుడే సుప్రీం. దాని యొక్క అర్థం ఏంటంటే వీళ్ళందరిలో ఉన్నటువంటి చైతన్యం ఒకటే అని అక్కడ అర్థం. మీకు ఏ దేవత ఇష్టం కలిగితే ఆ దేవతని మీరు పూజించుకోండి, చైతన్యం ఒకటే అనేది మాత్రం మీరు గట్టిగా.
అప్పుడు ఇంకొకరిని తక్కువ చేసినట్టు అవ్వదా?
ఏమీ అవ్వదండి, ఇది ఎట్టి పరిస్థితుల్లోనూ అవ్వదు. ఇప్పుడు నాకు ఇష్టమైన వాళ్ళతో నేను మాట్లాడతాను, మీకు ఇష్టమైన వాళ్ళతో మీరు మాట్లాడతారు.
అంతే.
పక్కన మనకి తెలియని వాళ్ళు ఉన్నారనుకోండి, మనం పలకరించాం. తెలిసినా పెద్దగా పరిచయం లేకపోతే పలకరించాం, వాళ్ళు పలకరిస్తే పలకరిస్తాం. ఇలాగే మనకి లోకంలోనే మనం చూస్తూ ఉంటాం. కావున అసలు ఒకరిని తక్కువ అనే సమస్య లేదు. ఎందుకంటే విష్ణువుని పూజిస్తే శివుణ్ణి పూజించినట్లే, శివుణ్ణి పూజిస్తే విష్ణువుని పూజించినట్లే. భగవద్గీతలో ఒక గొప్ప వాక్యం ఉంటుంది, మీరు అడిగారు కాబట్టి చెబుతున్నారు. యో యో యాం యాం తనుం భక్తః శ్రద్ధయార్చితుమిచ్చతి తస్య తస్యాచలాం శ్రద్ధాం తామేవ విదధామ్యహం. ఎవరెవరైతే ఏ ఏ దేవుణ్ణి ఇష్టపడి ఉపాసిస్తారో, పూజ చేస్తారో వాళ్ళందరి రూపంలో కూడా నేనే ఉండి ఆ దేవుళ్ళ యందే వాళ్ళకి భక్తిని పెంచి ఆ రూపంలో వాళ్ళని నేను అనుగ్రహిస్తాను అని భగవద్గీతలో కృష్ణ పరమాత్మ అంటాడు.
స్థానానా? ఆహా! హ్మ్.
కృష్ణ పరమాత్మ అంటే అక్కడ ఆయన శుద్ధ చైతన్య పరబ్రహ్మ స్వరూపంగా ఆయన చెప్పాడు.
హ్మ్. అంటే యద్భావం తద్భవతి అన్నట్లుగా అనుకోవచ్చా?
అంటే మీరు ఎవరిని పూజించినా, మీరు శివుణ్ణి పూజించినా, సూర్యుని పూజించినా, గణపతిని పూజించినా నాకే చేరుతుంది అనేటటువంటిది ఆ యొక్క శుద్ధ చైతన్య పరమాత్మ యొక్క అభిప్రాయం.
హ్మ్. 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 చివరికి చేరేది ఆయనే. హ్మ్. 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 ఎలా పూజిస్తారో ఆ రూపంలో అనుగ్రహిస్తాను అనేది అర్థం.
అంతే. మీరు ఏ రూపంలో పూజించినా ఆయన అనుగ్రహిస్తాడు.
హ్మ్. హ్మ్.
ఏ రూపంలోనైనా అన్నారు కదా అని, మరి మీరు అన్నారు కదండి ఇతర మతాల్లో దేవుళ్ళని పూజిస్తే ఏమిటి ఇబ్బంది, మన వాళ్ళు కూడా అందరినీ పూజించవచ్చు కదా అంటే అలా కాదయ్యా మళ్ళీని.
హ్మ్. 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 హ్మ్.
దానికి శంకరులు చెప్పినటువంటి వ్యాఖ్యానాలు మొదలైనటువంటి వాటిలో వేద ప్రతిపాద్యమైనటువంటి దేవుళ్ళు.
హ్మ్.
ఈ స్టేట్మెంటు వేదంలో ఉన్న దేవుళ్ళ గురించి,
వాటి గురించి మాత్రమే.
అంతే కదా. మరి వేదంలోనే వందలాది దేవుళ్ళు మనకు కనిపిస్తూ ఉన్నప్పుడు అందులో నువ్వు ఎవరిని పూజించినా నాకే చేరుతుందయ్యా, నువ్వు నన్ను పూజించినా కూడా నేను వాళ్ళందరికీ శక్తినివ్వాల్సిందే అనేటటువంటిది.
అవును, అర్థమైంది.
కావున ఎందరు దేవుళ్ళనైనా పూజించవచ్చు, అది వేద ప్రామాణికంగా ఉండాలి అంతే. అందరినీ పూజించుకుంటూ చక్కగా దేవుడు ఒక్కటే అనేటటువంటి భావన మనం కలిగి ఉండాలి.
భావన.
ఎందుకంటే మనకి ఇప్పుడు డబ్బు కావాలి, మనం lakshmidevi నే పూజిస్తాం.
అవును,
ఇప్పుడు సరస్వతీదేవిని మనం డబ్బు కోసం పూజించం కదా.
జ్ఞానం.
కావున మన యొక్క దీన్ని బట్టి కూడా మనం ఈ యొక్క ప్రాపంచిక విషయాల్లో ఉన్నాం కాబట్టి మన యొక్క కోరికలను బట్టి కూడా మనం దేవుళ్ళను పూజిస్తాం.
రైట్.
ఆయా డిపార్ట్మెంట్లకి వాళ్ళు అక్కడ హెడ్లుగా ఉన్నారు.
అవును.
మనం వాళ్ళని కాకుండా మనం ఇష్టానుసారం ఏ కోరిక లేకపోతే నీకు అసలు కోరికే లేదు, నువ్వు చక్కగా ఒక శుద్ధ చైతన్య స్థితిలో ఉన్నావు, నువ్వు నీకు ఎవడిచ్చినా తీసుకో, నువ్వు అడగవు, నీ యొక్క లోకం వేరు అని ఉన్నప్పుడు నువ్వు నిరాకారుడైనటువంటి ఆ యొక్క శుద్ధ చైతన్య స్వరూప పరమాత్మ నువ్వు పూజించవచ్చు.
అంతే, మన ఇష్టం అంటారు.
ఇది అంతే.
చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం.
నమస్కారం.